అందరికీ జై భీమ్ ఫ్రెండ్స్. నా పేరు గట్టగల రమేష్, మాది జనగామ జిల్లా లింగాలఘన్పూర్ మండల్. నేను జీవనోపాధి కోసం ఎలక్ట్రీషియన్ పని చేస్తుంటాను. సో ఈ మధ్యలో నన్ను చాలా చాలా బాధకు గురి చేసిన విషయం ఏంటంటే, బెంగళూరు సిటీలో water కరువు అనేది, గ్రౌండ్ water లేకపోవడం అనేది చాలా చాలా నాకు బాధ అనిపించింది. సో ఒకప్పుడు వంద మీటర్లలో మనం బోరు వేస్తే water వచ్చే విధంగా ఉండేది బెంగళూరు సిటీ. అది ఈ మధ్యకాలంలో రెండు వేల మీటర్ల లోతులో కూడా water, గ్రౌండ్ water లేకుండా అయిపోవడం చాలా చాలా బాధాకరం. దీనికి గల కారణాలు ఏమిటి అని మనం ఆలోచించాలి. ఎందుకంటే ఈ భూమిపైన జీవించే ప్రతి జీవరాశికి ఈ భూమిపైన ఉన్న వనరులపైన హక్కు కలిగి ఉన్నాము కాబట్టి ఒక మనిషి చేసే తప్పు వల్ల ఈ జీవరాశులన్నీ నశించిపోయే విధంగా ఉన్నాయి. సో అదే విధంగా మనం గ్రౌండ్ వాటర్ని ఏ విధంగా పొదుపు చేయాలి అనే విషయం పైన కొద్దిగా దృష్టి పెట్టండి. ఈ బెంగళూరు సిటీలో water అనేది కొరత రావడానికి గల కారణాలు ఏంటనేది కొద్దిగా తెలుసుకోండి, అవగాహన అనేది పెంచుకోండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ సమస్య అనేది మన రాష్ట్రంలోకి కూడా రావచ్చు, రాకుండా చూడాలనే ఉద్దేశం మీదనే నేను ఈ విషయాన్ని మీకు చెప్పదలుచుకున్నాను. అంతేగాని వేరే ఏదో ఉద్దేశంగా పాపులర్ అయిదామని కాదు. సో మనం బెంగళూరు సిటీ ఎందుకు ఈ విధంగా తయారైంది, గ్రౌండ్ వాటరే లేకుండా ఎందుకు ఉన్నది అనేది నేను కొద్దిగా రీసెర్చ్ చేయడం వల్ల నాకు తెలిసిన విషయం ఏంటంటే, బెంగళూరు సిటీలో చెట్లను నరికేసి సిటీని పెంచిండ్రు తప్ప వాళ్ళు చెట్లను మళ్ళీ పెం పెంచడం జరగలేదు. సిటీలో చెట్లను మళ్ళీ పెంచాలన్న ఆలోచన వాళ్ళకు కలగలేదు. అదేవిధంగా ఇంకుడు గుంతలు అనేది కూడా వాళ్ళు నిర్మించుకోలేదు. ఇంకుడు గుంతలు లేక, చెట్లు లేక, వర్షాలు లేక ఈ ఉన్న వాటర్ని మనం మానవాళి కోసమే ఈ వనరులన్నీ తయారైన విధముగా మనం యూజ్ చేసుకోవడం వల్ల అతి అతిగా మనం ఆశపడి అతిగా మనం వృధా చేయడం వల్ల ఈ కరువు అనేది వచ్చింది. సో నీటిని చాలా జాగ్రత్తగా వాడండి. అదేవిధంగా ఈ నీరు వనరులు అనేది ఒక మనిషికి మాత్రమే సొంతం కాదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకనంటే ఈ భూమిపైన ఉన్న జీవ జీవరాశులన్నిటికీ ఈ భూమి మీద ఉన్న వనరులకు ఖచ్చితంగా సంబంధం ఉంది, మన ఒక్కలియే కాదు. సో కాబట్టి ఖచ్చితంగా ఈ జీవరాశులకు కూడా మనం ఏ మన వంతుగా మనం ఏం చేయాలనేది కూడా కొద్దిగా ఆలోచించండి ఫ్రెండ్స్, తప్పకుండా మీరు ఆలోచించండి. అదేవిధంగా ఇది ఎండాకాలం కాబట్టి పక్షులకి ఖచ్చితంగా మన దాబా ఉంటే దాబా పైన, రేకులు ఉంటే రేకుల పైన, అదేవిధంగా ఇంటి బయట ఒక కుండలో, మట్టి పాత్రల్లో, గిన్నెల్లో ఎక్కడో ఒక చోట కొన్ని పక్షుల కోసం నీళ్లను ఉంచండి. ఎందుకంటే చెరువులనన్నీ కూడిపేశాము, బిల్డింగ్లు అన్నారు, ఇంకేదో ఇంకేదో రియల్ ఎస్టేట్ అని దందాలు చేస్తూ చెట్లను మొత్తం నాశనం చేశారు. అదేవిధంగా వాటికున్న కాస్తో కూస్తో చెరువులను, కుంటలను కూడిపేసి వాటిని కూడా చదును చేసుకొని ప్లాట్లుగా మలుచుకున్నాము. సో జీవరాశుల్ని కాపాడుకోకపోతే రేపటి నాడు మనకు కూడా జీవం ఉండదు, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ భూమిపై ఉన్న జీవుల్లో బుద్ధిజీవి ఎవరంటే మానవుడు అని మాత్రమే చెప్పగలము. సో బుద్ధి ఉన్న జీవుల్లాగా మనం ఉండాలి అని నేను కోరుకుంటున్నాను.